అది 2014 ఎన్నికలకు ముందు. ఆ ఎన్నికలకు 4-5 నెలల ముందు నుంచి తెలుగుదేశం పార్టీ డ్వాక్రా రుణమాఫీ చేస్తుంది. బ్యాంకుల్లో డ్వాక్రా రుణాలను ఎవరూ చెల్లించొద్దు, బ్యాంకుల్లో కుదువ పెట్టిన మీ బంగారాన్ని విడిపించేస్తామని ఊరూరా ప్రచారం చేశారు చంద్రబాబు. మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీని తుంగలో తొక్కి మహిళల్ని మోసం చేశాడు. ఫలితంగా డ్వాక్రా సంఘాలన్నీ అప్పుల్లో కూరుకుపోవడం, మహిళలు జీవనోపాధిని కోల్పోయే పరిస్థితి. ఈ దుస్థితిని తన పాదయాత్రలో గమనించిన మన జగనన్న
మీ కష్టాలను నేను చూశాను, మీ బాధను నేను విన్నాను.
2019 ఏప్రిల్ 11వ తేదీ నాటికి రాష్ట్రంలో పొదుపు సంఘాల మహిళల పేరిట బ్యాంకుల్లో ఉన్న 25,570.80 కోట్ల రూపాయల అప్పును YSR ఆసరా పథకం పేరుతో 4 విడతల్లో చెల్లిస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట మేరకు ఇప్పటికే 3 విడతలుగా 19,175.97 కోట్ల రూపాయల సొమ్ము చెల్లించారు. అక్క చెల్లెమ్మల ఆర్థిక స్వావలంబన జరగాలని జగనన్న గొప్ప సంకల్పం తీసుకున్నారు. అందువల్లే ఇది సాధ్యమైంది. నాడు బాబు హామీని నమ్మి డ్వాక్రా మహిళలు దివాలా తీస్తే నేడు జగనన్న ఇచ్చిన ఆసరాతో రాష్ట్రంలో 14,01,519 మంది పేదింటి పొదుపు సంఘాల మహిళలు ఏటా కనీసం 1,00,000 రూపాయల చొప్పున స్థిర ఆదాయం పొందుతూ కొత్తగా లక్షాధికారులుగా మారిపోయారు. వారి ఆర్థిక చక్రానికి YSR ఆసరా ఒక బ్రతుకు చక్రంగా మారింది.